మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
వెనెజువెలాలో విస్తారంగా ఉన్న చమురు నిల్వలను వెలికి తీయడానికి అమెరికా చమురు సంస్థలు ముందుకు రావాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కోరారు. ఆ దేశంలో పెట్టుబడులు పెడితే పూర్తి రక్షణ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. నికోలస్ మదురోను నిర్బంధించినట్లుగా రష్యా అధినేత పుతిన్ను కూడా బంధించాలన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యాఖ్యలను ట్రంప్ తోసిపుచ్చారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో పుతిన్ తీరుపై అసంతృప్తిగా ఉన్నప్పటికీ అలాంటి చర్యలు తీసుకోబోనని తేల్చి చెప్పారు.
వెనుజువేలా చమురు రంగాన్ని స్వాధీనం చేసుకునేందుకు అమెరికా సిద్ధమైంది. ఈ మేరకు శ్వేతసౌధంలో అమెరికా దిగ్గజ చమురు సంస్థల అధిపతులతో అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్చలు జరిపారు. వెనుజువేలా చమురు రంగంలో పెట్టుబడులు పెట్టాలని చమురు సంస్థల అధిపతులను ట్రంప్ కోరారు. ఆ దేశంలో పెట్టుబడులు పెడితే పూర్తి రక్షణ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. అందుకోసం వెనుజువేలాతో చర్చించాల్సిన అవసరం లేదని, అమెరికా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటే చాలన్నారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన ట్రంప్ వెనుజువేలా చమురు రంగాన్ని అమెరికన్ చమురు సంస్థలు ఆధునీకరిస్తాయని వెల్లడించారు. దాదాపు $100 బిలియన్ పెట్టుబడులు పెడతాయని తెలిపారు. వారికి ప్రభుత్వ నిధులు అవసరం లేదని, తాము రక్షణ కల్పిస్తే చాలని ట్రంప్ పేర్కొన్నారు. భారీ చమురు నిల్వలు ఉన్న వెనెజువేలాలో పెట్టుబడులు పెట్టేందుకు అమెరికన్ కంపెనీలకు ఇదో గొప్ప అవకాశమన్నారు. $4 బిలియన్ విలువైన 30 మిలియన్ చమురు బ్యారెళ్లను వెనెజువేలా తమకు అప్పగించిందని ట్రంప్ తెలిపారు. మరోవైపు నికోలస్ మదురో మాదిరిగా రష్యా అధినేత పుతిన్ను కూడా బంధించడానికి భవిష్యత్తులో సైనిక చర్య చేపడతారా అని మీడియా ట్రంప్ను ప్రశ్నించింది. ఎన్నో ఏళ్ల నుంచి పుతిన్తో తనకు మంచి సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో ఆయన వైఖరితో విసిగిపోయారని అన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల చాలా మంది చనిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. తాను ఇప్పటికే 8 యుద్ధాలను ముగించినప్పటికీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మాత్రం ఆపలేకపోతున్నానని తెలిపారు. అది చాలా క్లిష్టమైనదని అన్నారు. పుతిన్పై సైనిక చర్య చేపట్టబోనని ట్రంప్ స్పష్టం చేశారు. అయితే ఉక్రెయిన్తో యుద్ధం ముగింపు విషయమై ఒత్తిడి కొనసాగుతుందని తెలిపారు.